అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ద్వారకలో ఉండగా ఒక సుప్రసిద్ధ చిత్రకారుడు కృష్ణ భగవాన్ని చిత్రం వేసి అతను అతని అనుగ్రహం పొందాలనే ఆశయంతో కృష్ణుని దర్శించాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ అంగీకరించాడు. శ్రీకృష్ణుడు కొంతసేపు కదలకుండా అతని ఎదుట నిలబడ్డాడు. భక్తితో ఆ చిత్రకారుడు ఇంటికి వెళ్ళి చిత్రాన్ని పూర్తి చేసి మర్నాడు శ్రీకృష్ణుని ఎదుట తను చిత్రించిన చిత్రాన్ని చూసి అసంతృప్తితో తిరిగి ఇంటికి వెళ్ళి మర్నాడు పూర్తి చేసి శ్రీకృష్ణుని ఎదుట మళ్ళీ తను చిత్రించిన చిత్రాన్ని పరిశీలించి తిరిగి మళ్ళీ అసంతృప్తి చెంది శ్రీకృష్ణుని క్షమాపణ చెప్పి మరో అవకాశాన్ని ఇమ్మని అర్థించాడు. ఆ భక్తుని చిత్తశుద్ధికి కార్యదీక్షకు మెచ్చి కృష్ణుడు అంగీకరించాడు. ఆ చిత్రకారుడు కుతూహలంతో అలాగే ఆరు రోజులు చిత్రం మార్చి మార్చి వేసి తనకి కృష్ణుని చిత్రం ఇక వెయ్యడం చేత కాదని ఒక నిర్ణయానికి వచ్చి దుఃఖంతో ద్వారకనే విడిచిపోవాలని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో నారద మహర్షి కనబడి జరిగిన విషయాన్ని తెలుసుకుని ఆ చిత్రకారునితో, నాయన, శ్రీకృష్ణుడు లీలామానుష వేషధారి, ఎవరికి ఏ రూపు ప్రియమో ఆ రూపంలో కనబడే నటన సూత్రధారి, ఆయన చిత్రం గీయడం నీ తరం కాదు, నేను ఒక సలహా చెప్తాను, ఆ ప్రకారం చెయ్యి అన్నాడు. మర్నాడు పెద్ద అద్దాన్ని వస్త్రంతో కప్పి దానిని శ్రీకృష్ణుని ఎదుట వస్త్రాన్ని తీసి ఆవిష్కరించి, స్వామి, మీ చిత్రం ప్రతిబింబాన్ని చూపటానికి ఇంతకంటే మార్గం లేదని శ్రీకృష్ణునికి పాదాలంటే ఆశీస్సులు పొందాడు. చిత్రం వేయలేకపోయినా చిత్తశుద్ధితో భక్తితో చేసిన అతని ప్రయత్నం ఆ విధంగా ఫలించింది.